పెనుగాళ్ళు ఎదురవుతున్నాయి, తుఫాన్లు ఎదురవుతున్నాయి, అయినప్పటికీ నీ కొనసాగించే నా ప్రభు నాకు తోడున్నాడు గనుక నా యాత్ర ఆగదు. దేవునికి మహిమ. ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి బయటికి వచ్చి వాళ్ళు చేసిన యాత్ర హాయిగా లేదు, ప్రశాంతంగా లేదు. ఏమండి, ఒకసారి అమాలేకీయులు ఎదురొస్తారు, ఓసారి ఏమో మోయాబీలు కుట్ర చేస్తారు, ఓసారి ఏమో ఇంకొకళ్ళు వస్తారు, ఓసారి ఇంకొకళ్ళు వస్తారు. ఇట్లా అడుగడుగున పోరాటాలతో మళ్ళీ ఒకసారి ఏమో యోర్దాను అడ్డొచ్చిద్ది, ఓసారి ఏమో ఎర్ర సముద్రం అడ్డొచ్చిద్ది. ఏమండి, అడుగడుగున పోరాటాలు, అడుగడుగున ఆరాటాల మధ్య ఆ యాత్ర సాగింది. హలో, యాజ్ it ఈజ్గా మన విశ్వాస యాత్ర కూడా అంతే. లోకము అనే ఐగుప్తు నుంచి బయటకు వచ్చాం. సాతాను అనే ఫరో చేతి కింద నుంచి, వాడి బానిస సంఖ్యల నుంచి మనం బయటకు వచ్చాం. మనల్ని విడిపించింది యేసు రక్తం. హల్లెలూయా. ఆనాడు వాళ్ళు విడుదల పొందింది పస్కా గొర్రె పిల్ల రక్తం. వాళ్ళకి విడుదల రక్తం ద్వారానే, మనకి విడుదల యేసు రక్తము ద్వారానే. వాళ్ళది యాత్ర, మంది యాత్ర. అయితే ఇక్కడ చెప్తాడు ఈ పాటలో, ఐగుప్తు విడచిన ఎర్ర సముద్రము అడ్డురానే వచ్చెనే. ఐగుప్తు వదిలేనే దరిద్రం పోయిందని ఆనందపడుతుంటే ఎర్ర సముద్రం అడ్డొచ్చి కూసుంది. ముందుకు పోదామంటే పోలేకపోతాం, వెనకే వాడు ధరుతున్నాడు. ఆ వదిలిపెట్టిన పాపాలు, ఆ పాత అలవాట్లు, పాత వ్యక్తులు, పాత జీవితం, పాత దెయ్యాలు మొత్తం వెంటబడుతున్నాయి. ముందుకు పోదామంటే దారి సాగట్ల, సముద్రం అడ్డుంది. వెనక్కి పోదామంటే మళ్ళా బానిసత్వంలో కెట్టబోయేది, రక్షింపబడ్డా కదా. కొంతమంది అయితే పోయారు కూడా. రక్షణలోకి వచ్చి ప్రభు రక్తంలో కడగబడి యాత్ర మొదలుపెట్టి, అబ్బో ఈ ఇరుకు మార్గ ప్రయాణం మన వల్ల కాదు, అంతకుముందు మనకు అసలు ఏ నొప్పి లేదు, ఏ ఫీలింగు లేదు, ఏం చేసుకుని అడిగేవాడు లేడు. ఈ చర్చికి పోవటం మొదలుపెట్టిన కాడి నుంచి ఎప్పుడన్నా దమ్ము కొట్టాలన్నా కూడా చెట్ల సాటును గుట్టల సాటును పోయి తాగాల్సి వస్తుంది. ఎవడో ఒకడు చూస్తున్నాడు, నువ్వు దేవుడి బిడ్డవు కదా, రక్షణ పొందావు కదా, ఏం చేస్తున్నావు నువ్వు అన్నాడు. దొంగ బతుకు బతకాల్సి వస్తుంది. ఇదంతా చర్చికి పోబట్టేగా, ఆహ నేను రాను పో అని వదిలేసి గొడవే ఉండదుగా అని పో అని వదిలేశారు. కొంతమంది వదిలేశారు. ముందు ఎర్ర సముద్రం అడ్డుంది, ఇది దాటలేము, వెనక ఇది జరుగుతున్నాయి, వాటిని ఆపలేము, ఎందుకు వచ్చిన గొడవ, వాటికే తల ఉంచితే పోయిద్ది లేని తల వంచిపోయి లోకంలో కలిసి భ్రష్టులైపోయిన విశ్వాసులు చాలామంది ఉన్నారు.